కాంగ్రెస్ పార్టీ అధినేత్రి యూపీఏ చైర్‌పర్సన్ సోనియాగాంధీ మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలన్న ఆకాంక్షను ఆ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు వ్యక్తం చేశారు. భారతదేశం అభివృద్ధికి, ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ ఎంతగానో కృషి చేసిందని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియాగాంధీ నాయకత్వంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ దేశానికి నాయకత్వం వహించే రోజులు రానున్నాయని తెలిపారు. tenali కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు యూపీఏ చైర్‌పర్సన్ సోనియాగాంధీ ఎనభైవ పుట్టినరోజు వేడుకల్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. Congress party Tenali town president Ponnuru Nagasurya Sasidhararao, Penugonda Sivakumar, Bhima Ramesh, P Steven Babu, Y Shankarrao, K Koteswararao, S Subbarao, Sheikh Nagur, Binnu Narasimharao, Prasad, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అగ్రనాయకురాలు, మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, అన్నిటికంటే ముఖ్యంగా యూపీఏ చైర్‌పర్సన్, యూపీఏ గ్రూప్ మొత్తానికి పార్లమెంటరీ చైర్‌పర్సన్ అయినటువంటి శ్రీమతి సోనియాగాంధీ గారి యొక్క ఎనభైవ బర్త్డే, అంటే సెవెంటీ నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిటీ ఇయర్స్ ఎయిటీలోకి అడుగుపెట్టిన సందర్భంగా మా tenali అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆవిడ ఎక్కడో ఇటలీలో పుట్టి మన దేశం వచ్చి ఒక ప్రధానమంత్రి గారికి కోడలుగా, ఇంకో ప్రధానమంత్రి గారికి భార్యగా, ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నేత మరియు భారతదేశ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేత యొక్క తల్లిగా, అదే కాకుండా ఈ దేశానికి ఎంతో సేవలు అందిస్తూ ఈ దేశంలో యొక్క ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రజల యొక్క బాగోను బాగున్నతి కోసం వారి యొక్క సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్నందున కృషి చేస్తున్నటువంటి శ్రీమతి సోనియాగాంధీ గారికి మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రెండవసారి మరి ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఆవిడ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి మా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి తిరిగి అధికారంలోకి, అటు రాష్ట్ర కేంద్రంలోనూ ఇక్కడ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చి రెండు వేల పద్నాలుగుకు పూర్వం ఎట్లా ఉందో తిరిగి అదే పొజిషన్ రావాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ఈ రోజున మా ప్రీతమ నాయకురాలు సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా, ఎనభైవ పుట్టినరోజు సందర్భంగా మరి కా మా పార్టీ కార్యాలయంలో వారికి ఘనమైన వేడుకలు చేస్తున్నాము. మరి వారు రాహుల్ గాంధీ గారు చనిపోయిన తదనంతరం లెక్క ప్రకారం హామీ రాజీవ్ గాంధీ సారీ రాజ్ రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తదనంతరం ఆమె చేయాల్సిన రాజీ చే సీఎం చేయొచ్చు, కానీ ఆమె నాకు పదవులొద్దు, నేను పార్టీని అనుకుని నడిపిస్తానని చెప్పని ఆ రోజున మన్మోహన్ గారు సింగ్ గారిని నుంచోబెట్టి మరి పది సంవత్సరాలు ఆయన చేత నడిపించింది.
రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు
మరి ఈ రోజు కూడా.